హలో ఫ్రెండ్స్, మదిలో మాటకి స్వాగతం. ఇలాంటి పచ్చని పరిసరాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, పక్షుల కిలకిలలతో మెలకువ, ఇలాంటివన్నీ మనసుని ప్రశాంతతకు దగ్గరగా ఆధ్యాత్మిక స్థితిలో ఉంచడానికి కారణమవుతాయి. ఇలాంటి పరిసరాలను చూసినప్పుడు మనకి తెలియకుండానే ఏదో అనుభూతి కలుగుతుంది. ఇలాంటి పరిసర ప్రాంతాల్లో ఉదయం లేవగానే పక్షుల రాగాలతో, ఒక రకమైన శబ్దాలతో అవి మనసుకి ఎంతో ప్రశాంతతని చేకూర్చుతాయి. ఆ శబ్దాలు మీరు కూడా వింటూ అనుభూతిని పొందండి. ఒక్కోసారి మనసు కనిపిస్తుంది, మనకి ఎన్ని సంపదలున్నా కూడా ఇలాంటి ప్రకృతి ప్రసాదించిన సంపద ముందు తక్కువేనేమో అని. ఈ శబ్దాలు, ఇలాంటి రాగాలతో మనసు, శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది.